ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి PawanKalyan పేషీకి బెదిరింపు కాల్స్ రావడం హాట్ టాపిక్గా మారింది. గుర్తు తెలియని ఆగంతకుడి నుంచి చంపేస్తామని హెచ్చరిస్తూ ఫోన్ కాల్స్ వచ్చినట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించి అభ్యంతకర భాషతో హెచ్చరిస్తూ మెసేజ్లు పంపినట్లు సమాచారం. పేషీ సిబ్బంది బెదిరింపు కాల్స్, మెసేజ్లను ఇప్పటికే PawanKalyan దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం బెదిరింపు కాల్స్ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి పేషీ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు తెలియజేశారు. గతంలో కూడా పవన్ కళ్యాణ్కు బెదిరింపు కాల్స్ వచ్చిన విషయం తెలిసిందే. స్వయంగా పవన్ కళ్యాణే ఆ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. తాజాగా మరోసారి ఆయనకు బెదిరింపు కాల్స్ రావడం కలకలం రేపుతోంది. అయితే ఇప్పుడు ఈ యొక్క విషయం పట్ల PawanKalyan అభిమానులు కానీ, పార్టీ సీనియర్ నేతలు కానీ, కార్యకర్తలు కానీ, ఉప ముఖ్యమంత్రి సిబ్బంది కానీ చాలా టెన్షన్కి గురవుతున్నారు. ఎందుకు అనంటే ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కు ఈ విధమైనటువంటి బెదిరింపు కాల్స్ రావడం అనేది అత్యంత ప్రమాదకరమని, అంత ఆషామాషి విషయం కాదని అందరూ ఆలోచిస్తున్నారు. అయితే ఈ బెదిరింపు కాల్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు పంపిస్తున్నారనే దాని పట్ల ఇంకా స్పష్టత రాలేదు. హోంమంత్రి అనిత కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నట్లు సమాచారం. ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో, ఎవరైతే ఈ ఫోన్ కాల్స్ చేశారో, ఎవరైతే మెసేజ్లు పంపిస్తున్నారో, ఎవరైతే పవన్ కళ్యాణ్ని చంపుదామని ఆలోచిస్తున్నారో అలాంటి వాళ్ళను తొందరగా పట్టుకొని కఠినమైన శిక్షను విధిస్తామని హోంమంత్రి అనిత తెలియజేశారు. అయితే ఇదివరకు ఇదే విధంగా బెదిరింపు కాల్స్ వచ్చినప్పుడు PawanKalyan గారు పోలీసులకు ఫిర్యాదులు ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన దృష్టికి తీసుకువెళ్ళినా ఆయన పెద్దగా దాన్ని పట్టించుకొని విషయంగా మారింది. ఎందుకు ఆయన దాన్ని అలా పట్టించుకోకుండా ఉంటున్నారనేది ఇప్పటివరకు స్పష్టత రాలేదు. అయితే ఈ విషయం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా హోంమంత్రి అనిత గారు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారని సమాచారం. అదేవిధంగా PawanKalyan అభిమానులు ఎవరైతే ఈ ఈ యొక్క థ్రెటనింగ్ కాల్స్ని చేశారో, థ్రెటనింగ్ మెసేజ్లు చేశారో వాళ్ళ అంతు చూస్తామని PawanKalyan అభిమానులు అంటున్నారు. అయితే PawanKalyan గారికి నిజంగా థ్రెటనింగ్ ఉందా, లేక దీని వెనకాతలు ఇంకేమైనా డ్రామా అనేది ఉందా అనే దాని పట్ల ఇంతవరకు స్పష్టత రాలేదు. అయితే ఈ విషయం పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.